ఈ squint surgery safe? Can we go ahead with squint surgery? ఎవరైనా మీకు ఈ క్వశ్చన్ అడగొచ్చండి. యూజువల్గా స్క్వింట్ సర్జరీ చేయించుకోవచ్చా? స్క్వింట్ సర్జరీ కాంప్లికేటెడ్ సర్జరీయా? ఎలాంటి టైప్ ఆఫ్ సర్జరీ? దానికి ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి? దాని గురించి ఏదన్నా చాలా మనం వరీ అవ్వాల్సిన విషయం ఉందా అంటే, squint surgery is absolutely safe surgery అండి. యూజువల్గా స్క్వింట్ సర్జరీ అనేది ఓన్లీ I లోపల వైట్ భాగంలో ఎక్కడైతే మన కంటి కండరాలు ఉంటాయో వాటిలో లూజనింగ్ కానీ స్ట్రెంథనింగ్ కానీ దానికి సంబంధించిన సర్జరీ. ఇది ఐ లోపల భాగంలో అయ్యే సర్జరీ కాదు. Generally it's a very safe surgery and it's a very simple surgery, to be frank. యూజువల్గా దీనికి మనము ఓన్లీ థింగ్ ఏంటంటే చిన్నపిల్లల్లో అయితే జనరల్ అనెస్థీషియాలో చేస్తాం. పెద్దవాళ్ళలో, కోఆపరేట్ చేసే వాళ్ళలో అయితే యూజువల్గా మనం ఇంజెక్షన్స్ ఇచ్చి లోకల్ అనెస్థీషియాలో చేయొచ్చు. రికవరీ టైం అనేది యూజువల్గా ఫస్ట్ 2-3 డేస్ మనకి పెయిన్ ఉండిద్దండి, కొంచెం ఎరుపు ఉండిద్ది 2 weeks to 3 weeks వరకు. మెడికేషన్ వల్ల యూజువల్గా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కూడా వన్ వీక్లో స్క్వింట్ సర్జరీ తర్వాత వాళ్ళ రొటీన్ వర్క్కి వెళ్ళిపోవచ్చు. ఇది అంత వరీ అవ్వాల్సిన విషయం కాదండి. Anybody can go ahead with squint surgery.